దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. దేవుని ప్రేమను అర్థం చేసుకున్న వారి జీవితాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతుందని బైబిల్లో అనేకమైన వచనాలు మనం చూస్తా ఉన్నాం. దేవుడు మనుషులను ప్రేమిస్తున్నాడు అన్నది సత్యం. ఇదే సువార్త. దీనికి వ్యతిరేకమైనది ఏదైనా, దీనికి భిన్నమైనది ఏదైనా సరే అది దుర్వార్త, అది అబద్ధం. ఒక తండ్రి తన బిడ్డలను ప్రేమించున్నాడు, అది నగ్న సత్యం. తన కొడుకు ఎంత చెడ్డోడైనా, ఎంత ఎలాంటోడైనా సరే తన బిడ్డను వదులుకునే వారు ఎవ్వరు ఉండరు. ఏదో ఒక మూల ప్రేమ కలిగి ఉంటారు. అందుకని అపోస్తులైన పౌలు కొలొస్సయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, పునాది మీద కట్టబడిన వారై స్థిరంగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనయ్యితిని. దేవుడు మనల్ని ప్రేమించున్నాడన్న సువార్త వలన కలిగే నిరీక్షణ. దేవుడు ప్రేమించు వారికి ఆయన తన ఆత్మను అనుగ్రహించాడు. దేవుడు తను ప్రేమించు వారికి ఆశీర్వాదానికి వారసులుగా ఉండే అర్హతనిచ్చాడు. దేవుడు తాను ప్రేమించు వారి కోసం అనేకమైన భూమి మీద చేశాడు. అది సువార్త గ్రహించిన వారందరూ కూడా పొందుకోగలుగుతారు. ఇలాంటి పునాది మీద స్థిరంగా ఉండమని అపోస్తులైన పౌలు కొలొస్సయులకు చెప్తున్నాడు. ఈ సువార్త నుండి తొలగిపోకండి. దీనికి భిన్నమైన సువార్తలు అనేకమైన వస్తా ఉంటాయి. మనము పర్ఫామ్ చేసి మన నీతిని బయలుపరుచుకుని దేవుని ఎదుట మనం నీతిమంతులు అని రుజువుపరుచుకుని దేవుని చేత ఆశీర్వాదం పొందుకోవాల్సిన అవసరం లేదు. తన బిడ్డలమని రుజువుపరచుకోగలిగితే చాలు. అబ్రహాము నా తండ్రి ఎప్పటికైనా నాకు ఇస్తాడు అన్న నమ్మకం చూపించాడు. మరి ఈ సమయంలో దేవుణ్ణి నమ్మడమే మనకి నీతిగా ఎంచబడుతుంది. కష్టమైన, శ్రమైన, ఇబ్బంది అయినా ఆయనని నమ్మడం ఆపొద్దు. అన్ని వేళల్లో ఆయనకి నమ్మకంగా బ్రతుకుదాం. ఆశీర్వదించబడుతుంది. God bless you.